ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్ప మంత్రాన్ని కూడా వివరించడం జరుగుతుంది. ఇది చాలా గొప్ప మంత్రము. ఈ మంత్రంతో ఎలా ఈ మంత్ర సాధన చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో కూడా దాన్ని క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. ఇది చాలా ఉపయోగపడే మంత్రము. ప్రతి ఒక్క మూల మంత్రాన్ని కూడా నేను యథావిధిగా ఉపయోగపడే మంత్రాలనే నేను సేకరించి ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాలతో సాధన చేసి మంత్ర సాధన చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సత్ఫలితాలు పొందడానికి నేను చాలా గొప్ప మంత్రాలనే నేను ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాలు కూడా, ఈ మూల మంత్రాలు ప్రత్యేకంగా ఇది విధానాలతో చేస్తే చాలా ఫలితాలు పొందడం జరుగుతుంది. ఈరోజు ఒక గొప్ప మంత్రాన్ని కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఇది మహాశక్తివంతమైన ఆంజనేయ స్వామి మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. మహాశక్తివంతమైన ఆంజనేయ స్వామి మంత్రాన్ని సాధన చేస్తే ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది అనేది కూడా నేను వివరంగా చెప్పడం జరుగుతుంది. ఈ మహాశక్తివంతమైన ఆంజనేయ స్వామి మంత్రాన్ని ఎవరైతే సాధన చేస్తారో వాళ్ళకి శత్రుస్తంభన అంటే శత్రువు లేకుండా ఉండడం జరుగుతుంది, శత్రుస్తంభన జరుగుతుంది, ధనాకర్షణ పెరుగుతుంది. అలాగే వివాహం కాని వారికి ఎలానే వివాహ జాతకంలో దోషాలు ఉంటాయో ఆ దోషాల నివారణ జరుగుతుంది, వివాహం జరుగుతుంది. ఈ సాధన 40 రోజులు సాధన చేస్తే అఖండ విజయం కలుగుతుంది. ఈ చాలా గొప్ప మంత్రమైన మహాశక్తివంతమైన ఆంజనేయ స్వామి మంత్రాన్ని చాలా ఈ గొప్ప మంత్రం ఇది. చాలా విధానంతో పాటు చేస్తే చాలా ఉత్తమమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. ప్రతి ఒక్క సాధకులు కూడా నేను చెప్పిన ఒక విన్నపం, ఏ సాధన చేస్తున్నారనేది మీరు గ్రహించుకొని ఆ సాధన ప్రకారంగా మీరు చేయండి. ప్రతి ఒక్క మూల మంత్రాన్ని కాకుండా నేను ఇచ్చే మూల మంత్రాల్లో మీకు నచ్చిన మూల మంత్రాన్ని నేను చెయ్యాలి అనుకుంటే మీరు నన్ను అడగండి, నేను చెప్తాను. కానీ ఒక మూల మంత్రాన్ని మీరు సగం చేసి సగం వదిలేయడం కాకుండా పూర్తిగా సాధన చేయండి. 40 రోజులు చెప్పాను ఈ మంత్రాన్ని, మహాశక్తివంతమైన ఆంజనేయ స్వామి మంత్రాన్ని 40 రోజులు సాధన చేయాలి. అలాగే నేను ఇదివరకు చెప్పిన మంత్రాల్లో 21 రోజు ఉంది, 41 రోజు ఉంది. అలాగే నేను చెప్పిన మంత్రాలు కొంచెం మీరు క్లుప్తంగా సరిగ్గా విని మీరు అర్థం చేసుకుని ఉంటే మీకు అత్యుత్తమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. ఈ మహాశక్తివంతమైన ఆంజనేయ స్వామి మంత్రాన్ని 40 రోజులు ఒక దీక్షగా తీసుకొని మీరు ఇంట్లో శుచిగా శుభ్రంగా ఉన్న పూజ మందిరంలో కానీ లేకపోతే ఒక గదిలో కానీ ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని పెట్టుకొని, అలాగే స్వచ్ఛమైన, నేను అది కూడా చెప్తున్నా వినండి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి కానీ, స్వచ్ఛమైన నువ్వుల నూనె కానీ, అలాగే స్వచ్ఛమైన కొబ్బరి నూనెతో మీరు దీపారాధన చేసినట్లయితే మీ సాధనకు అనుకూలంగా ఉంటుంది. మీ మేధాశక్తి చాలా అద్భుతంగా ఉంటుంది మీరు ఇలాంటి చేస్తే. అలాగే ఈ మహాశక్తివంతమైన ఆంజనేయ స్వామి మంత్రాన్ని మీరు ఎవరైనా చేయొచ్చు, కానీ చేసే విధానంతో పాటు కూడా కొన్ని శుభ్రత పాటించాల్సిన నియమనిష్టలతో పాటు కూడా ఉంటుంది. అలాగే మీరు ప్రత్యేకంగా ఈ 40 రోజుల్లో కూడా దీక్షలో కూడా మీరు ఒక వస్త్రాలని మీరు ఆంజనేయ స్వామి అంటే సింధూరం కలర్లో ఉన్న ఆంజనేయ స్వామి వస్త్రాలు కానీ అలాగే తెలుపు వస్త్రాలను ధరించి మీరు ఈ సాధన చేయాలి. అలాగే మీరు ఏదో పాయింట్ షర్ట్లు వేసుకొని సాధన చేసేంత సాధన కాదు, మీరు ఇది మాత్రం గమనించుకోవాలి. అలాగే 40 రోజులు దీక్షగా ఉండి నియమనిష్టలతో మీరు మాల వేసుకుంటే ఎలా ఉంటారో అలా నియమనిష్టలతో ఉండి తక్కువ మాట్లాడడం ఉండాలి. సాధకులు ఎవరైనా మాత్రము తక్కువ మాట్లాడండి. ఎందుకంటే సాధన చేసే విధానంతో పాటు ఎప్పుడైనా మీరు అనవసరమైన మాటలు మాట్లాడద్దండి. మీరు తక్కువ మాట్లాడండి. సాధన చేసే వాళ్ళు సాధకులు చెప్తున్న విన్నపం ఇది. అలాగే ఈ మంత్రాన్ని మీరు 40 రోజులు ఈ సాధన మానసికంగా చేయాలి. అంటే బయటికి శబ్దాన్ని రాకుండా చేస్తే చాలా విశేషమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. ఈ మానసికంగా పూజ అనేది చాలా గొప్పగా అది మీకు అద్భుతాన్ని మీకే తెలుస్తుంది. మంత్ర సాధన వల్ల ఈ సాధన ఎలా చేస్తాను, ఎలాంటి మీకు అద్భుతాలు జరగడము, మీకు అలాంటి కొన్ని మిరాకిల్ జరగడం కూడా జరుగుతుంది. కొన్ని గమనించుకోవాలి. సాధన చేసే వాళ్ళకు కూడా ప్రతి ఒక్క విషయంలో ప్రతి ఒక్క దానిలో కార్య సాధనలో అన్నిలో కార్యాలు విజయం జరుగుతుంది. అలాగే మీరు ఉద్యోగం గురించి ఇబ్బంది పడ్డ వాళ్ళు కూడా ఈ సాధన చేయండి, ఉద్యోగం దొరుకుతుంది. అలాగే రుణ బాధల నుంచి విముక్తి కలగడము, అలాగే గ్రహాల సంబంధించిన బాధలు ఏమైనా తొలగిపోవడము, అలాగే మరికొన్ని విషయాలు కూడా వివాహం కాని వారు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈ సాధన చేయండి, వాళ్ళకు తొందరగా వివాహం జరుగుతుంది. అమ్మాయిలకైతే 40 రోజులు లేదండి, అమ్మాయిలు అయితే 21 రోజులు చేయాలి. అబ్బాయిలు మాత్రమే ఈ 40 రోజులు సాధన చేయాలి. సాధన కూడా కొంతమంది అడుగుతారు, ఆంజనేయ స్వామి మంత్రాన్ని అమ్మాయి వాళ్ళు ఎవరైనా చేయవచ్చు అంటే మూల మంత్రాలకి తప్పు లేదండి. స్వామి ఏ దేవుడైనా మీరు చేయొచ్చు. అది మీకు కొంచెం మీ నమ్మకం, అది మీ నమ్మకంతో ఆధారపడి ఉంటుంది. ఎవరు వద్దు మీరు చేయొద్దు ఆంజనేయ స్వామి దేవాలయంలో కాదు, ప్రతి ఒక్కరూ చేయవలసిందే చేయండి. చేస్తే ఈ మంత్రం కూడా అంత నేను సేకరించి ఇవ్వడం జరిగింది. ఈ మంత్రాన్ని కూడా మీరు చేస్తే మీకు ఎలాంటి శత్రు బాధలు కూడా ఉండయి, రుణ బాధలు ఉండయి, అలాగే ఆరోగ్య సమస్యల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. అదే ఈ మహాశక్తివంతమైన ఆంజనేయ స్వామి మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకొని పెట్టుకోండి. ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీం ఐం హ్రీం వాయుపుత్రాయ రామకార్య ధురంధరాయ అవిష్టం యచ్చ యచ్చ స్వహ. ఓం హ్రీం శ్రీం క్లీం శ్రీం ఐం హ్రీం వాయుపుత్రాయ రామకార్య ధురంధరాయ అవిష్టం యచ్చ యచ్చ స్వహ. ఈ మంత్రాన్ని మీరు 1008 సార్లు సాధన చేయాలి. అలాగే 40 రోజులు దీక్షగా సాధన చేస్తేనే మీ కోరికలు అనేది నెరవేరుతుంది. ఇది ఇలాంటి మంత్రాల గురించి మీరు అడగాలనుకున్న కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేను సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.